ప్రోగ్రామ్
చెప్పాను. మేడం కూడా ఇట్లా చెప్పాలండి, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. మేడం కూడా
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
నేను చెప్తా, నీకెందుకు అవసరం అయితే ఇగో ఎదుర్కొని నుంచుని పో.
ఆ టైంకే దూరిపోతారన్నా.
నుంచోబెడతా ఉండు, కంగారు పడుతుందా? నేను చెప్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా పరిషత్ ప్రాంగణంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి మెట్లు, రైలింగు, ఏ కార్యక్రమం చేసినా కూడా సౌకర్యవంతంగా 10 మంది వెళ్ళి ఆ విగ్రహానికి సత్కరించుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా జాతీయ నాయకులైన అంబేద్కర్ గారు, జగ్జీవన్ రామ్ గారు, పూలే గారు, మహాత్మా గాంధీ గారు, మదర్ తెరిసా గారు, వాళ్ళకి వారి విగ్రహాలకు కూడా పూలదండలు వేయటానికి కానివ్వండి, లేదా ఆయా కార్యక్రమాలు నిర్వహించడానికి అనువుగా రైలింగ్ ఏర్పాటు చేసిన సందర్భంగా వాటిని ప్రారంభించడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈరోజు ఆప్కాబ్ చైర్మన్ గారు, మా జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజలి గారు, మిత్రులు సోదరులు స్థానిక శాసనసభ్యులు చంటి గారు, జిల్లా పరిషత్ చైర్మన్ సోదరి పద్మశ్రీ గారు, జిల్లా పరిషత్ జెడ్పీటీసీ సభ్యులు అందరం కూడా పాల్పంచుకోవడం జరిగింది.
పద్మశ్రీ.
మరి మారుతున్న పరిస్థితుల్లో, ఎందుకంటే సాంప్రదాయ రాజకీయాలకి, గౌరవప్రదమైన రాజకీయాలకి విఘాతం కలిగే విధంగా భాషాజాలం, భావజాలాన్ని వ్యాప్తింపజేయటానికి కొన్ని రాజకీయ పార్టీలు, కొంతమంది రాజకీయ నాయకులు ప్రయత్నం చేస్తున్న పరిస్థితుల్లో దేశానికి ఒక దిశ దశ నిర్దేశం చేసిన జాతీయ నాయకులని మనం గౌరవించుకుంటూ వెళ్ళాల్సిన అవసరం చాలా ఎక్కువగా ప్రస్తుతం కనపడుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. వారందరూ కూడా ఎన్నో కష్టాలు పడి దేశానికి స్వాతంత్రం తీసుకురావడమే కాకుండా దేశ రాజకీయాల్లో గౌరవప్రదమైన సాంప్రదాయాలు నెలకొల్పి ఈ దేశం భవిష్యత్తులో ముందుకు వెళ్ళే విధంగా ప్రణాళికలు రచించడం కానీ, దేశంలో అట్టడుగున ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకి సామాజిక న్యాయం లభించడం కోసం కానీ పోరాటం చేసిన యోధులని చెప్పేసి మనం చేస్తాను. మరి నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పడమే కాకుండా దేశంలోనే మొట్టమొదటిగా సంక్షేమ కార్యక్రమాలకి ఒక బలమైన స్థానం కల్పించి పరిపాలనలో, అదేవిధంగా అనేక పరిపాలనా సంస్కరణలు, పట్వారీ వ్యవస్థ రద్దు కానివ్వండి, మాండలిక వ్యవస్థ ప్రారంభించడం కానివ్వండి, మహిళలకి ఆస్తి హక్కు కలిగించడం కానీ, ఇటువంటి అనేక విప్లవాత్మకమైన నిర్ణయాలతో మంచి పరిపాలనకి పునాది వేసిన నందమూరి తారక రామారావు గారిని గౌరవించుకుంటాం ప్రతి ఒక్కళ్ళ బాధ్యత అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. మనం చూస్తా ఉన్నాం రాజకీయాలు పార్లమెంట్లో ఎవరిని ఒక చిన్న తప్పు మాట్లాడితే దాన్ని వెంటనే భేషజానికి పోకుండా అది తప్పు, నేను విత్డ్రా చేసుకుంటున్నానని చెప్పేసి చెప్పిన పెద్ద నాయకులు మనందరం కూడా చూశాం. మరి అటువంటి నాయకుల అడుగుజాడల్లో పార్టీలు ఏదైనా కానివ్వండి, ఏవైనా కానివ్వండి, గౌరవప్రదమైన రాజకీయాలు చేసిన పెద్దల బాటలో మరి రాజకీయ నాయకులందరూ నడవాల్సిన పరిస్థితుల్లో ఈరోజు మనందరం చూస్తూ ఉన్నాం. రపరప నరకండి, ఎవడడ్డొచ్చినా తొక్కేస్తాం, ఇటువంటి భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకువెళితే భవిష్యత్తులో ఈ రాష్ట్రంలోని యువత ఎటువంటి మార్గం పడతారో కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. ప్రజా జీవితంలో వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ప్రజలు గౌరవిస్తారు. వారు ఉన్నతులనో, లేకపోతే ప్రజాసేవ చేస్తారనో, లేకపోతే సమాజ సేవ చేస్తారనో వారందరూ కూడా గౌరవిస్తారు ప్రజలు. అటువంటి ప్రజలకి ఇటువంటి భావజాలాన్ని, భాషని వాడి మనం ఏమి తెలియజేయాలనుకుంటున్నాం? ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ నాయకుల్ని ఈ విధంగా కించపరిచే విధంగా, రాజకీయ నాయకుల విలువల్ని దిగజార్చే విధంగా మరి భావజాలాన్ని ప్రాప్తి చేస్తున్న ఈ రాజకీయ నాయకుల పరిస్థితిని ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047, 25 సంవత్సరాల తర్వాత మన రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, 25 సంవత్సరాల తర్వాత తలసరి ఆదాయం ఎవరు ఊహ కూడా అందని విధంగా ఆలోచన చేస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ప్రతి నియోజకవర్గాన్ని, ప్రతి గ్రామాన్ని, ప్రతి జిల్లాని యూనిట్గా తీసుకుని ఆయా జిల్లా పరిస్థితుల్ని పరిగణలో తీసుకుని ఆ జిల్లాల్ని, ఆ నియోజకవర్గాల్ని, ఆ గ్రామాల్ని ఎటువంటి కార్యక్రమాలు చేస్తే అభివృద్ధి చెందుతాయి, ఎటువంటి కార్యక్రమాలు చేస్తే ఆ నియోజకవర్గం, ఆ గ్రామం, ఆ జిల్లాలో ప్రజల సామాజిక ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి అని చెప్పేసి ఒక పక్క అహర్నిశలు కృషి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు, ఇంకో పక్క కేవలం విద్వేషాలను రెచ్చగొట్టి, భావోద్వేగాలను రెచ్చగొట్టి, కిరాయి మూకల్ని రెచ్చగొట్టి ఒక విధ్వంసకర భావజాలాల్ని ప్రజల్లోకి తీసుకువెళుతూ రాజకీయాలను చిన్నాభిన్నం చేయాలనుకునే వ్యక్తులు ఒక సైడు. ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తానని. పరిపాలన అన్నా, రాజకీయం అన్నా, రాష్ట్ర భవిష్యత్తు అన్నా భావోద్వేగానికి సంబంధించింది కాదు ఇది. లేదా ఇటువంటి విధ్వంసకర శక్తులు వస్తే కనుక రాష్ట్ర మన పిల్లల భవిష్యత్తు, రాజకీయాలు వదిలేసేయండి, ఏ పార్టీకి లాభం జరిగిద్దా, ఏ పార్టీకి నష్టం జరిగిద్దా పక్కన పెట్టినా మన పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది ఒకసారి మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను నేను. ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడిదారులు రావటానికి భయపడే పరిస్థితి.
దేశంలో అందరూ ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద, ఆయన పరిపాలన దక్షత మీద నమ్మకంతో ఇక్కడ పెట్టుబడి పెట్టాలనే ఆలోచన ఉన్నా కూడా ఒక భయం వారి మనసులో కనబడుతుంది, బయటికి చెప్పినా చెప్పకపోయినా. 5 సంవత్సరాలు మేమందరం కూడా నష్టపోయాం, వేల కోట్ల రూపాయలు నష్టపోయాం, మరి ఇప్పుడు పెడితే మళ్ళీ ఏమైపోతామని ఒక భయం ప్రతి ఒక్కళ్ళలో కూడా ఉంది. దానికి ఆజ్యం పోసినట్లు ఏదైతే భయం పెట్టుబడిదారుల్లో కానివ్వండి, లేకపోతే భవన నిర్మాణదారుల్లో కానివ్వండి, లేకపోతే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడే వాళ్ళందరిలో కూడా ఆ భయానికి ఆజ్యం పోసే విధంగా ఇటీవల రాష్ట్రంలో జరుగుతున్న ఆ ర్యాలీలు కానివ్వండి, భాష కానివ్వండి, అవన్నీ కూడా ఆలోచిస్తే మరి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. భవిష్యత్తు కావాలా రాష్ట్రానికి? రాష్ట్ర భవిష్యత్తు అంటే ఏదో భూమి భవిష్యత్తు కాదు అది. రాష్ట్ర భవిష్యత్తు అంటే మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన కుటుంబాల భవిష్యత్తు అనే విషయాన్ని గుర్తించాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు అంటే ఒక ముఖ్యమంత్రిగా చేసిన ఒక వ్యక్తి తన కారు కింద ఎవరన్నా పడి మరణించింది కూడా గమనించలేని పరిస్థితుల్లో ర్యాలీలు నిర్వహిస్తున్నారంటే ఆయన ప్రచారానికి, రాజకీయ లబ్ధి కోసమే ఈ పర్యటనలు చేస్తున్నారు తప్పితే ఆయన చెప్తున్న విధంగా రైతుల పరామర్శకో లేదా కార్యకర్తల పరామర్శకో కాదని చెప్పేసి అర్థమవుతా ఉంది. ఒకళ్ళ దగ్గరికి పరామర్శకు వెళ్తున్నారంటే ఏంటి? ఎవరైతే బాధలో ఉన్నారో వాళ్ళకి రెండు మంచి మాటలు చెప్పి, లేకపోతే మేము తోడున్నామనే ఒక నమ్మకాన్ని కలిగించి పరామర్శించడానికి వెళ్తారు. కానీ ఆ పరామర్శకి వెళ్ళే పరిస్థితుల్లో తన కారు కింద ఒక వ్యక్తి పడితే కనీసం 2-3 రోజుల వరకు కూడా స్పందించలేని వ్యక్తి పరామర్శ చేయటానికి అర్హుడా కాదని కూడా ఆలోచించాలి. నిజంగా ఆయన పరామర్శ కోసం వెళ్తున్నారా లేకపోతే రాజకీయాల కోసం వెళ్తున్నారా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఏదైనా సరే మేము ప్రజలకి అప్పచెప్పదలుచుకున్నాం. ప్రజలే న్యాయ నిర్ణేతలు. మా ప్రభుత్వం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు సూపర్ 6 ద్వారా ఎన్నికల ముందు ఎన్నికల్లో చెప్పామో వాటిని అమలు చేసే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా సంక్షేమ కార్యక్రమాలు చేయాలంటే అప్పు చేసి సంక్షేమ కార్యక్రమాలు చేయటం కంటే కూడా రాష్ట్ర ఆదాయాన్ని పెంచి 10 కాలాల పాటు లేకపోతే ప్రజలకు అవసరం ఉన్నంత కాలం కూడా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయగలిగిన స్థితికి రాష్ట్ర ప్రభుత్వాలు చేరాల్సిన అవసరం ఉంది. సో దాంట్లో భాగంగానే సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ఇంకో పక్క పారిశ్రామిక అభివృద్ధి కానివ్వండి, మరి సర్వీస్ సెక్టర్ కానివ్వండి, టూరిజం కానివ్వండి, వీటన్నిటిని అభివృద్ధి చేసుకుంటూ మన వ్యవసాయ రంగాన్ని కానివ్వండి అభివృద్ధి చేసుకుంటూ మరి ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అంతేకాకుండా మనం చూశారు మీరంతా కూడా ఏదో ఆర్భాటంగా ప్రజల్ని సమీకరించి మేము ఇంత ఈ బలవంతులం అని చెప్పే భావజాలాన్ని ప్రకటించే కంటే కూడా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ రాజకీయ పార్టీ అయినా సరే మీరు గతంలో కూడా చూసుంటారు, ఏ రాజకీయ పార్టీ అయినా ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన కాలంలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి వారి గురించి వారు చెప్పుకుంటానికి ప్రయత్నం చేసిన పరిస్థితులు చూశాం. కానీ మరి మొట్టమొదటిగా ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రీతమ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా ప్రియతమ యువనాయకుడు లోకేష్ గారి నాయకత్వంలో రాష్ట్రానికి ఒక దిశ, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ఈ రాబోయే 4 సంవత్సరాల్లో ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రాబోయే 4 సంవత్సరాలతో పాటు 47కు నిర్దేశించుకున్న లక్ష్యాల్ని ఏ విధంగా సాధించుకోవాలి అని రాష్ట్రానికి ఒక దిక్సూచిని మరి విడుదల చేసిన విషయం కూడా మనం కూడా చూసాం. ఏదో రాష్ట్ర స్థాయిలో చేసి మరి రాష్ట్రం గురించి ఏదో ఇది ఒక్కటే కాకుండా జిల్లాలు కూడా ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క పరిస్థితి ఉంటుంది, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క వ్యవసాయ పరిస్థితులు కానివ్వండి, లేకపోతే సామాజిక పరిస్థితులు కానివ్వండి, లేకపోతే అక్కడ పారిశ్రామిక పరిస్థితులు కానీ ఉంటాయి. ఆయా జిల్లాల యొక్క అవసరాలు, ఆయా జిల్లాల యొక్క స్వభావం, ఆ జిల్లాల యొక్క వెనుకబాటుతనం, వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకుని ఒక దిక్సూచిని మరి బ్రహ్మాండంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి అదేవిధంగా లోకేష్ గారు చేసిన విషయాన్ని కూడా మనందరం చూసాం. మరి ఈ జిల్లాలో కూడా, ఏలూరులో కూడా మేమందరం కలిసి త్వరలో అటువంటి సమావేశం ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు కూడా వారి వారి నియోజకవర్గాల్లో ఉన్న సమస్యల్ని హైలైట్ చేసుకుంటాం. ఏదైతే ఏ సమస్యలనైతే మనం సాధించితే ఆ నియోజకవర్గంలోని ప్రజల జీవితాలు బాగుపడతాయి, ఆ ప్రజల ఆదాయాలు మెరుగుపడతాయి, ఆ నియోజకవర్గం అభివృద్ధి చెందుతునే కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజల సమక్షంలో ప్రజల సూచనలు, మరి స్థానిక ప్రజాప్రతినిధుల సూచనలు తీసుకుని మరి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నామని చెప్పేసి మనం చేస్తూ మరి ప్రతి శాసనసభ్యుడు కూడా ఈ కార్యక్రమాన్ని మరి బాధ్యతగా చేయటమే కాకుండా మరి 5వ తారీఖు నుంచి గడప గడప కూడా ఇదేదో చెప్తున్నారు సంక్షేమ కార్యక్రమాలు మేము బ్రహ్మాండంగా చేసామని. ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో చేసిన సంక్షేమం కంటే మేము మెరుగైంది చేసామంటే ఎక్కడైనా సరే తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, జనసేన నుంచి కానీ, బీజేపీ పార్టీ నుంచి కానీ చర్చకి సిద్ధమని చెప్పేసి కూడా మేము మనం చేస్తూ ఉన్నాం. ఊరిని బట్టలు ఊడదీస్తాం, నరికేస్తాం, కోసేస్తాం, పోసేస్తామని ఏలూరు సెంటర్లో మాట్లాడతాం కాదు, ప్రజల సమక్షంలో మాట్లాడదాం. మీరు ఏం చేశారు, ఏ విధంగా ఈ రాష్ట్రానికి నష్టం జరిగింది, ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజలకు మేలు జరుగుతుంది, రాబోయే 4 సంవత్సరాల్లో కూడా ఏ విధమైన మేలు చేయటానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనే విషయాల మీద చర్చించడానికి సిద్ధంగా ఉంటే రండి. అంతేగాని మీరు చేసిన విధ్వంసం నుంచి ప్రజల దృష్టిని మలచడానికి రపరపా నరికేస్తాం, లేకపోతే ఎవడొచ్చినా తొక్కేస్తాం. సరే, చిన్న చిన్న నాయకులు, వాళ్ళకి అవగాహన లేని రౌడీలు లేకపోతే రౌడీ షీటర్లు మాట్లాడారంటే అనుకోవచ్చు. కానీ ఒక స్థాయి నాయకులు, రాజకీయ నాయకులు కూడా, ఒక ప్రజాప్రతినిధులుగా చేసిన వ్యక్తులు కూడా నరికేస్తాం, బట్టలూరు తీసుకొడతాం, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే మరి ఈ రాష్ట్రానికి ఏ విధంగా పెట్టుబడులు వస్తాయి? ఈ రాష్ట్రం ఒకవేళ వారి చేతిలోకి వెళ్తే ఏ విధంగా మళ్ళీ విధ్వంసానికి గురవుతుందో ఒకసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి. అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తే అరెస్ట్ చేస్తారు, అంతేగాని అరెస్ట్ చేస్తారని ఉద్దేశపూర్వకంగా మేము అరెస్ట్ చేయం. మా ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా అరెస్ట్ చేయదు. చట్టానికి లోబడి చట్టం అరెస్ట్ చేయాలనే కనుక నిబంధన ఉంటే వారు చేసిన తప్పులు ప్రూవ్ అయితే తప్పకుండా అరెస్ట్ చేస్తారు ఎవరైనా సరే. సింగయ్య మృతి కేసులో 2-3 రోజుల వరకు కనీసం స్పందన లేదు. ఓకే, తర్వాత ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడో చనిపోతే ఏదో కారణంతో బెట్టింగుల్లో చనిపోతేనో, లేకపోతే గంజాయి సంఘ వ్యతిరేక శక్తులుగా ముద్రపడి రౌడీ షీట్లు ఓపెన్ చేయబడ్డ వ్యక్తుల్ని పోలీసులు చర్య తీసుకుంటే వెళ్ళి మీరు పరామర్శిస్తానికి పెద్ద ఎత్తున రాజు వెడలే రభసకు అని చెప్పేసి బయలుదేరి వెళ్తున్నారు. సింగయ్య మృతి చెందారు, ఆయనకి ఏం న్యాయం చేశారు? మీ పార్టీ తరఫున కానీ మీరు కానీ కనీసం కేసులోంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ కుటుంబానికి ఏం న్యాయం చేశారు? ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. సరే, ఇవన్నీ పక్కన పెడితే మొన్నటిదాకా చెప్పేవాళ్ళు మా మేనిఫెస్టో మా మేనిఫెస్టో అని చెప్పేసి మేనిఫెస్టోకి బయట ఎన్ని రకాలుగా ఈ రాష్ట్ర ప్రజలకి నష్టం చేశారో లెక్కలేస్తే మీరు ఏదైతే 2,70,000 కోట్లు లేదా 2 లక్షల కోట్లు ఏదైతే సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఇచ్చామంటున్నారో దానికి 5 రెట్లు ఈ రాష్ట్ర ప్రజలకి నేరుగా నష్టం జరిగే విధంగా మీ పరిపాలన సాగిందని చెప్పేసి నిరూపిస్తానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మనం చేస్తామని నేను అమరావతిని విధ్వంసం చేయటం కానివ్వండి, పోలవరం ప్రాజెక్ట్ని దాదాపు 4-5 సంవత్సరాలు ఆలస్యం చేయటం కానివ్వండి, 2014-19 ప్రభుత్వంలో రాష్ట్ర వ్యవసాయ రంగానికి సంబంధించి ఆమోదించి టెండర్లు చేసి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రాజెక్టుల్ని మూలన పడేయటం కానివ్వండి, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చిన కానివ్వండి, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాల రూపంలో కానీ ఫైనాన్స్, డైరెక్ట్ ఫైనాన్స్ బెనిఫిట్ కానీ అవన్నీ ఎగ్గొట్టడం మూలంగా కానివ్వండి, మీరు రహదారుల్ని విధ్వంసం చేసి కలప్పగిచ్చి చూసిన చేతకానితనంతో ఆ రోడ్లు రహదారుల ద్వారా రోడ్ల ద్వారా నష్టపోయిన విషయం కానివ్వండి, పెట్టుబడిదారులందరూ కూడా ఈ రాష్ట్రాన్ని పారిపోవటం మూలంగా ఈ రాష్ట్రంలో యువత యువకులకి ఉపాధి అవకాశాలు మృగ్యమవటం మూలంగా కానివ్వండి, ఎన్ని రకాలుగా మీరు నష్టం పెట్టారో చర్చకి సిద్ధం అని చెప్పేసి మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మీరు అంటున్నారు ఏంటో అంటే రీకాల్ the అదే మా చంద్రబాబు నాయుడు గారి హామీలు రీకాల్ చేయాలన్నా, అదే కదండి, ఏదో రీకాల్ చేయాలి. మేనిఫెస్టో, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని ఏం రీకాల్ చేస్తారండి? మీరు ఒక్క పిల్లవాడికి అమ్మఒడిస్తే మేము ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి డబ్బులు చేర్చాం తల్లికి వందనం పేరు మీద. అదేవిధంగా మీరు 3,000 రూపాయలు 1,000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకుంటే మేము ఒకే రోజున ఒకే కలం పొడితో మరి 1,000 రూపాయలు పెంచి 4,000 రూపాయలు మీకంటే ఎక్కువ మందికి ఇస్తున్నాం. మరి ఇవన్నీ కూడా వద్దంటారా? లేకపోతే మన దీపం పథకం కింద సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం మహిళలకి ఆర్థికంగా స్వావలంబన కోసం. అదేవిధంగా దాదాపు కొన్ని కోట్ల మందికి ఆకలి తీరుస్తున్నాం పేదవాళ్ళకి, పట్టణాల్లో కానివ్వండి అనేక ప్రాంతాల్లో పేదవాళ్ళ ఆకలి తీరుస్తున్నాం. ఇవన్నీ వద్దంటారా? చెప్పండి. తల్లికి వందనం క్యాన్సిల్ అని చెప్పి చెప్పండి. మీరే రేపు స్టేట్మెంట్ ఇవ్వండి, Eluruలో కానీ లేకపోతే మీకు అమరావతిలో కానీ మీ ఇష్టం వచ్చినట్టు, లేకపోతే మీ తాడేపల్లిలో కానీ తల్లికి వందనం వద్దు, తల్లికి వందనం మూలంగా ప్రజలకి నష్టం వస్తుంది, రీకాల్. అదేవిధంగా భరోసా ఎన్టీఆర్ భరోసా ఏదైతే 4,000 చేశారో దాని మూలంగా ప్రజలందరూ కూడా నష్టపోతున్నారు, రీకాల్. లేదు ఉచిత సిలిండర్లు ఇస్తున్నారు, దాని మూలంగా మహిళలు వంట చేసుకోలేకపోతున్నారు, రీకాల్. అదేవిధంగా కొన్ని లక్షల కోట్ల మందికి భోజనాలు పెడుతున్నారు, వారి పొట్ట నింపేస్తున్నారు, ఖాళీగా పెట్టాలి, రీకాల్. అన్న క్యాంటీన్ రీకాల్. రేపు ఈరోజు అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇవ్వబోతున్నాం. మీరు 12,000 ఇస్తే మేము 20,000 రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. మొట్టమొదటి విడత ఈసారి ఈ నెలలోనో వచ్చే నెల మొదట్లోనో ఇవ్వబోతా ఉన్నాం. అది వద్దు అని చెప్పి చెప్పండి. అదేవిధంగా ఆగస్టు 15 కల్లా మహిళలకి ఉచిత బస్ సర్వీస్ అని చెప్పి చెప్పాం, అది వద్దని చెప్పి చెప్పండి ప్రజలకు. ఎస్, మేము కూడా వెళ్తున్నాం రేపు ఈ నెల నుంచి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఎక్కడైనా సరే ఏ సెంటర్లోనైనా సరే చర్చకి రండి. మా రీకాల్ చేయమంటున్నారు కదా, ఈ పథకాలు వద్దంటున్నారు కదా, వద్దంటే చెప్పమనండి, మీరు డైరెక్ట్గా చెప్పండి, మేము ఏం చేస్తున్నామో చెప్తాం. సో కేవలం తాము చేసిన పాపాల నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి, తమ ద్వారా ఈ రాష్ట్రానికి జరిగిన విధ్వంసం నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి ఇటువంటి డ్రామాలను చేస్తున్నారు. వారి వృత్తి ఏంటో, ప్రవృత్తి ఏంటో, వారి ఆలోచన ఏంటో మొన్న పొదిలిలో ర్యాలీ కానివ్వండి, సత్తెనపల్లిలో ర్యాలీ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా స్పష్టం చేస్తున్నాయి. ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలే మా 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 వ్యవస్థాపక అధ్యక్షులు, మా పూజ్యులు శ్రీ చంద్రబాబు మన నందమూరి తారక రామారావు గారు చెప్పారు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, కాబట్టి మేము వారికి వదిలేస్తాం.